మీ అందరికీ తెలుసు, నేను ప్రతిరోజు కూడా ఇంపార్టెంట్ అయిన దినోత్సవాలు అలానే మనకి కరెంట్ అఫైర్స్కు ఉపయోగపడే అన్ని అంశాలు కూడా మీకు అందించడం అనేది జరుగుతుందండి. మీరు ఎంతోగానో మన ఛానల్ అనేది ఆదరించడం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగా మనము ప్రతిరోజు ఇంపార్టెంట్ అయిన దినోత్సవాలు ఉండే రోజు చూస్తే కనుక ఇవాళ అక్టోబర్ పది అండి. ఈ అక్టోబర్ పదిన మనము ఈ యొక్క ఈ వరల్డ్ మెంటల్ హెల్త్ డే అనేది మనము జరుపుకోవడం అనేది జరుగుతుంది. మనం ప్రతి సంవత్సరము కూడా ఇప్పట్లో ఇప్పుడు యాన్యువల్గా మన ఈ యొక్క వరల్డ్ మెంటల్ డే అనేది మనము అక్టోబర్ పదిన అనేది జరుపుకుంటామండి. మనం ఈ అక్టోబర్ పదిన ఎందుకు జరుపుకునే అంశాన్ని కనుక మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతోగానో ఉంటుంది. ఇది మనకి మొట్టమొదటిగా పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈరోజు ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం అనేది మనం జరుపుకోవటం అనేది జరిగిందండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశము మానసిక ఆరోగ్యంపై మనకి అవగాహన అనేది పెంపొందించడము. అలానే మనము ఈరోజు అనేక అంశాల గురించి మనం అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో మనకి ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం అనేది జరుపుకోవడం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనము ఈరోజు డిప్రెషను, అలానే ఆందోళన, ఒత్తిడి లాంటి సమస్యలు అనేది అర్థం చేసుకోవటం అనేది జరుగుతుంది. అలానే మానసిక రోగాలను అంగీకరించి బాధపడుతున్న వారికి మద్దతు ఇవ్వటం కూడా ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అలానే అసలు మానసిక ఆరోగ్యం అంటే మనకి శరీర ఆరోగ్యం లాగే మనసు కూడా ఆరోగ్యంగా ఉండటం అనేది చాలా అవసరము. మనకి మనసు అనేది చాలా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనము ఎంతోగానో బాగుండటం అనేది జరుగుతుందండి. ఆ మనసుకి సంబంధించి ప్రశాంతంగా ఉంటేనే పని కూడా సరిగ్గా చేయగలమండి. అలాంటి ఎలాంటి సంబంధాలైనా కానీ నిలుపుకోగలమనే ఉద్దేశంలో భాగంగా ఈరోజు మనము వరల్డ్ మెంటల్ హెల్త్ డే అనేది జరుపుకోవటం అనేది జరుగుతుందండి. మానసిక సమస్యలను మనం ఈరోజు సిగ్గు లేకుండా మాట్లాడుకోవటం అనేది జరగాలండి. ఎందుకంటే ఈరోజు మనము ఎలాంటి సమస్య ఉన్నా కానీ మనము ఈరోజు తెలుసుకునే దానికి అవకాశం అనేది మనకి ఏర్పడుతుంది. అలానే సహాయము కావాల్సిన వారికి ఈరోజు మనము ప్రోత్సాహం కూడా ఇవ్వటం కూడా మనము ప్రధానంగా చేయటం అనేది చేయాలండి. అలానే ఆరోగ్యకరమైన జీవనశైలి, మరీ ముఖ్యంగా మెడిటేషన్ లాంటివి, అలానే మెడిటేషను, అలానే మనకి వాయ వ్యాయామం ఏదైతే మనకి ఎక్సర్సైజ్ ఉంటాయో అలాంటివన్నీ కూడా మనము అలవాటు అనేది చేసుకోవాలనే ఉద్దేశంతో మనకి ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క ఏదైతే వరల్డ్ మెంటల్ హెల్త్ డే అనేది మనం జరుపుకోవటం అనేది జరుగుతుందండి. అలానే మనము ప్రతి సంవత్సరం ఒక్కొక్క థీమ్తో ఈరోజు మనము వరల్డ్ హెల్త్ మెంటల్ డే యొక్క థీమ్ కనుక రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి చూస్తే access to services, mental health in catastrophes and emergency అనే థీమ్తో రెండు వేల ఇరవై ఐదులో మనం జరుపుకోవటం అనేది జరుగుతుంది. తెలుగులో మనకి విపత్తుల్లో మరియు అత్యవసర సన్నివేశాల్లో మానసిక ఆరోగ్య సేవలకు ప్రాప్తి అనేది ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు మనకి వరల్డ్ మెంటల్ హెల్త్ డే యొక్క యొక్క థీమ్ అండి. మనము వరల్డ్ మెంటల్ హెల్త్ డే అనేది ప్రతి సంవత్సరము కూడా యాన్యువల్గా మనము ప్రతి సంవత్సరం యాన్యువల్గా ఈ అక్టోబర్ పదిన జరుపుకోవడం అనేది జరుగుతుందండి. మనకి అక్టోబర్ పదిన చాలా ఇంపార్టెంట్గా జరుపుకుంటాం. ఎందుకనేది మనకి మానసిక ఆరోగ్యం అంటే మనకి తెలుసుకోవాలండి ప్రతి ఒక్కరూ కూడా. శరీరము ఆరోగ్యం లాగానే మనసు కూడా ఆరోగ్యంగా ఉండటం అనేది మనకి చాలా అవసరం అండి. ఎందుకంటే మనసు మనకి ప్రశాంతంగా ఉంటేనే, మన మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటేనే మనకి పని కూడా మనము సరిగ్గా చేసుకో చేయగలమండి. అలానే మనము ఇతరులతో సంబంధాలు అనేది నిలుపుకోగలము. మన మనసు అనేది ప్రశాంతంగా లేకపోతే మనం ఎలాంటి పనైనా కానీ మనము చేయలేమండి అనే ఉద్దేశంలో భాగంగా ఈ రోజు అనేది వరల్డ్ మెంటల్ హెల్త్ డే అనేది మనం ప్రతి సంవత్సరము కూడా అక్టోబర్ పదిన జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు మనము అనేక మానసిక సమస్యలు అనేది సిగ్గు లేకుండా మాట్లాడటం అనేది చేయాలండి. అలానే మనకి కావాల్సిన డాక్టర్ని కలిసి మనకి అనేక అంశాల గురించి వాళ్ళతో మనము మాట్లాడటం అనేది చేయాలి. అలానే సహాయం కావాల్సిన వారికి ప్రోత్సాహం కూడా ఇవ్వాలండి. కొంతమందికి సహాయం అందక వాళ్ళు అనేక ఇబ్బందులు అనేది పడతారు. అలాంటి వాళ్ళకి ఈరోజు ప్రోత్సాహం కూడా ఇవ్వాలి. ఆరోగ్యకరమైన జీవన శైలి అనేది మనం అలవాటు చేసుకోవాలి. ముఖ్యంగా మనకి మెడిటేషన్ లాంటివి, వ్యాయామం ఏదైతే ఎక్సర్సైజులు ఉంటాయో అలాంటివన్నీ కూడా అలవాటు చేసుకోవాలనే ఉద్దేశంతో అనేక అంశాలు చెప్పడానికి ఈరోజు వరల్డ్ మెంటల్ హెల్త్ డే అనేది, ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం అనేది పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి కూడా ఈ యొక్క అక్టోబర్ పదిన జరుపుకోవటం అనేది మనకి జరుగుతూ అనేది జరుగుతుంది. అలానే మనం ఈరోజు వరల్డ్ ఏదైతే అగెనిస్ట్ the death penalty అనేది కూడా మనము అక్టోబర్ పదినే మనం ప్రతి సంవత్సరం అనేది జరుపుకుంటామండి. ఎందుకంటే World Day Against Death Penalty అంటే ప్రపంచ మరణదండన వ్యతిరేక దినోత్సవం అండి. ప్రపంచంలో ఇంకా మరణదండలు అనేది, మరణశిక్ష అనేది మనకి ఇంకా కొనసాగిస్తున్నారండి. అవి మరణశిక్ష విధానాన్ని వ్యతిరేకించడంలో భాగంగా మనిషికి జీవించే హక్కు ఉందని, మరణశిక్షకు బదులు జీవిత ఖైదు లేదా ఇతర శిక్షలతో మనకి జీవితం ఖైదు కానీ వాళ్ళని, అలానే ఇతర శిక్షలతో మనకి ఇతర శిక్షలతో మనకి వాళ్ళని సంతృప్తి పరచు అనే ఉద్దేశంతో మనకి ఈ రోజు అనేది మనము మరణశిక్ష వ్యతిరేక దినోత్సవం అనేది జరుపుకోవడం అనేది జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మనకి కోర్టులు అనేది ఇచ్చే మనకి అనేక సంబంధాలు అత్యంత కఠిన శిక్ష మనకి మరణశిక్ష అండి. ఇది కొన్ని సమ కొన్ని సందర్భాల్లో మానవ హక్కులకు అనేది చాలా విఘాతం అనేది కలిగిస్తుంది. దీనిలో భాగంగా చాలా దేశాలు కూడా మనకి మరణశిక్ష అనేది రద్దు చేయడం అనేది జరిగిందండి. కొన్నిసార్లు మనకి కోర్టు తీర్పులు అనేది ఏ ముఖ్యంగా ఒకరి తప్పు తీర్పులు వచ్చినా ఒకరి ప్రాణం అనేది మనకి తీస్తుందండి, తిరిగి ఇవ్వలేము. ఇది ఒక అపరిపరిష్కార శిక్షగా మనకి మిగిలిపోతుంది మరణశిక్ష అనేది. అందులో భాగంగానే మనము ఆ యొక్క మరణశిక్ష అనేది రద్దు చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము కూడా అక్టోబర్ పదిన మనము World Day Against the Death Penalty, ప్రపంచ మరణ దండన వ్యతిరేక దినోత్సవం అనేది అక్టోబర్ పదిన జరుపుకోవటం అనేది జరుగుతుందండి. అలానే మనము ప్రతి సంవత్సరము ఒక థీమ్తో ఈ రోజు అనేది మనము జరుపుకుంటాము. ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మనం థీమ్ కనుక చూస్తే the death penalty protects no one అనేది ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి మనకి థీమ్ అండి. అలానే మనము ఈ రోజే ఈ యొక్క అక్టోబర్ పదినే వరల్డ్ ప్యారోరిజ్ డే అనేది జరుపుకుంటామండి. అంటే ప్రపంచ పాయసము లేదా గంజి దినోత్సవం అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మనకి పేద దేశాల పిల్లలకు ఇప్పటికి కూడా అందరికీ ఆహారం అందించే ఉద్దే అందించాలనే అవగాహన కల్పించడం అనేది ఈరోజు ముఖ్య ఉద్దేశం అండి. ఇప్పటికీ కూడా కొన్ని దేశాల్లో మీరు నమ్మరు, ఆఫ్రికా, ఆసియా దేశాల్లో ఆకలితో బాధపడుతున్న చిన్నారులు ఇంకా చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళకి ఈ యొక్క గంజి కానీ పాయాసం కానీ మనకి వాళ్ళ ప్రాణాలు అనేది కాపాడుకోవడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది అనే ఉద్దేశంతో భాగంగా పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి కూడా ఈ యొక్క వరల్డ్ పారోరిజ్ డే అనేది మనము ప్రపంచ పాయసము లేదా గంజి దినోత్సవం అనేది జరపడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మేరీస్ మీల్స్ అనే చారిటీ అనే ఒక ట్రస్ట్ ద్వారా ఈ యొక్క కార్యక్రమం అనేది నిర్వహించబడుతుంది. అంటే పాయసము లేదా గంజి అంటే సింపుల్ ఫుడ్ అండి, కానీ దీంట్లో పోషకాలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది పేద పిల్లలకు ఒక పెద్ద ఆశీర్వాదం లాగా మనకి ఉంటుంది. అంటే ఎందుకంటే గంజి కానీ తీసేమాకండి, ఎందుకంటే పోషకాలన్నీ ఉండేది గంజిలోనండి, మీరు తినే తెల్లన్నంలో కాదు. అంటే తెల్లన్నంలో ఉంటాయి, కానీ మనకి పేద దేశాల ఆకలితో బాధపడుతున్న పిల్లలకు కూడా ఇది ఎంతోగానో ఉపయోగపడుతుందండి. అలా ఆకలితో ఉన్న వారికి ఈ ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో మేరీస్ మీల్స్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ ప్రతి సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి కూడా ఈ యొక్క వరల్డ్ ప్యారోరిజ్ డే అనేది జరపడం అనేది జరుగుతుంది. ఈ రోజు మనము కూడా ఆకలితో బాధపడుతున్న వారికి సహాయం చేయటము, అలానే ఆహారం అనేది వృధా కాకుండా చూసుకోవాలండి. చిన్నారులకు అవసరమైన వారికి ఆహారం అందించడానికి విరాళాలు అనేది కూడా ఇవ్వటం కూడా ఈ రోజు అనేది ముఖ్య ఉద్దేశము. అలానే మనకి అత్యంత ముఖ్యమైనది ఈ రోజు మనము పీజీ డే అనేది జరుపుకోవటం అనేది జరుగుతుందండి. మనము పీజీ కూడా మనలాగానే యొక్క బ్రిటిష్ వారి నుంచి ఇండిపెండెన్స్ అనేది సంపాదించుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బైలో మనకి పీజీకి స్వతంత్రం అనేది రావటం అనేది జరిగిందండి. ఆ రోజు గుర్తుగా వాళ్ళు ప్రతి సంవత్సరము కూడా అక్టోబర్ పదిన పీజీ డే అనేది వాళ్ళు జరుపుకోవటం అనేది జరుగుతుంది. ఒక వారం పాటు ఒక వీక్ అంతా కూడా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ వాళ్ళు ఎంతో ఘనంగా పీజీ డే అనేది సెలబ్రేషన్ చేసుకుంటారండి. పీజీ స్వతంత్రాన్ని గుర్తు చేసుకునే వారోత్సవాలని ఈ యొక్క వారాన్ని మన వాళ్ళు పిలుచుకుంటూ ఉంటారు. పీజీకి భారతీయులకి మధ్య అనేక పూర్వోత్తర సందర్భాలు ఉన్నాయండి. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలోనే భారతీయులు మరీ ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు, అలానే బీహార్ రాష్ట్రానికి చెందినవారు పీజీకి అనేది వెళ్ళారండి. పీజీ వీళ్ళనే పీజీ ఇండియన్లని పిలుస్తారు. మనకి పీజీలో ఇప్పటికి కూడా హిందూ దేవాలయాలు, హాయ్ అండి వంశీ గారు, హిందూ దేవాలయాలు, అలానే మనకి రామాయణము, బాలీవుడ్ సినిమాలు, దీపావళి, అలానే హోలీ వంటి పండుగలు కూడా మనకి ఎంతో ఘనంగా జరుగుతాయండి. మనము పీజీకి అనేక అనేక అంశాల్లో మనం సహకారం అనేది చేస్తూ ఉంటాము. ముఖ్యంగా విద్య, వైద్యము, అలానే వ్యవసాయము, టెక్నాలజీ వంటి రంగాల్లో మనము పీజీకి అనేది సహకరిస్తే పీజీ నుంచి మనము ముఖ్యంగా చక్కెర, ఏదైతే చక్కెర అనేది అత్యధికంగా పీజీలో పండుతుందండి చక్కెర, అలానే తాటి ఉత్పత్తులు అనేది మనము దిగుమతి అనేది చేసుకోవటం జరుగుతుంది. పీజీ ప్రధాని అలానే రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు అనేక మంది కూడా భారతీయ వంశానికి చెందిన వారేనండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాంటి పూర్వత్వ సం పురాతన సంబంధాలు కూడా మనకి పీజీకి అనేది ఉండటం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క పీజీ దినోత్సవాన్ని మనము గుర్తు చేసుకోవటం అనేది జరుగుతుందండి. అలానే ఆ పీజీ ప్రధాని కానీ అలానే రాజకీయ నాయకులు, చాలామంది వ్యాపారస్తులు కూడా మన భారతదేశానికి చెందిన వారేనండి. ఈ విధంగా మనకి అక్టోబర్ పదిన పీజీ డే అనేది ప్రతి సంవత్సరము కూడా జరుపుకోవటం జరుగుతుంది. అలానే మనం ఒకసారి కనుక మొత్తం ఒకసారి రివిజన్ చూస్తే మనకి ఈరోజే వరల్డ్ మెంటల్ హెల్త్ డే అనే దాన్ని మనం అక్టోబర్ పదిన జరుపుకుంటాము. అలానే మనకి World Day Against the Death Penalty మనము అక్టోబర్ పదిన జరుపుకుంటాము. అలానే మనకి వరల్డ్ ప్యారోరిజ్ డే అనేది కూడా మనం నేను చెప్పాను, ఈ రోజే అక్టోబర్ పదిని జరుపుకోవడం జరుగుతుందండి. అలానే పీజీ డే, పీజీ డే అనేది ఒక ఈ బ్రిటిష్ వారి నుంచి పీజీకి స్వతంత్రం వచ్చిన రోజు అండి. వాళ్ళు పీజీకి సంబంధించి పీజీ యొక్క ఎవరైతే స్వతంత్రం పోరాటం చేశారో వాళ్ళందరినీ గుర్తు చేసుకునే రోజు ఇది. ముఖ్యంగా మనకి అక్టోబర్ పది గురించి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.